డాక్టర్ మీరా గుప్తా రాక కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. ఆపరేషన్ థియేటర్ పక్క రూంలో సమీరా చేతికి పీపీఈ కిట్ అందించింది రాధిక. అది వేసుకున్నాక సమీరా లుక్ పూర్తిగా మారిపోయింది. తన బాడీ, ముఖం అన్నీ కవరవడంతో సమీరాని ఎవరూ గుర్తించలేని విధంగా మారిపోయింది. ఆమె తన కళ్ళకి స్పెషల్ గాగుల్స్ పెట్టుకుంది. సమీరా పూర్తిగా రెడీ అయ్యేదాకా వెయిట్ చేసిన రాధిక తనని తీసుకొని మరో డోర్ ద్వారా ఆపరేషన్ థియేటర్కి కారిడార్కి చేరుకుంది. అక్కడ డోర్ దగ్గర డాక్టర్ మీరా గుప్తా గురించి వెయిట్ చేస్తున్న డాక్టర్ శశిధర్ కనిపించాడు. ఆయన రాధిక పక్కన ఉన్న సమీరాను చూసి ఆమె డాక్టర్ మీరా అని అనుకున్నాడు. గబగబా వాళ్లకి ఎదురెళ్ళి డాక్టర్ మీరాని విష్ చేశాడు. సమీరా తను మాట్లాడితే డాక్టర్ గుర్తుపట్టే అవకాశమున్నందున తలూపి ఊరుకుంది. డాక్టర్ మీరా సర్జరీ టెన్షన్లో ఉండొచ్చు, ఆమెతో మళ్ళీ మాట్లాడదాం అని అనుకున్న శశిధర్ సమీరాను ఆపరేషన్ థియేటర్లోకి పంపించాడు. రాధిక బయటే ఉండిపోయింది. మీరు సర్జరీ చూడరా అని అడిగాడు శశిధర్. అంటే మేడం తనకి ఇంకా ఏమన్నా కావాలంటే నాకు చెప్తారు, అవి అరేంజ్ చేయాలి, అందుకే నేను బయట ఉంటాను అని వినయంగా చెప్పింది రాధిక. ఆమె ఆ సర్జరీ అరేంజ్ చేయడానికి ఎంత కష్టపడిందో దగ్గరుండి చూసిన డాక్టర్ శశిధర్కి ఆమెను అలా వదిలి వెళ్లడం కరెక్ట్ అనిపించలేదు. ఒక నిమిషం ఆలోచించి మీరు నాతో రండి అని అంటూ తనని పక్క డోర్ నుంచి మరో రూమ్కి తీసుకెళ్లాడు. అది థియేటర్ని ఆనుకుని ఉన్న రూమ్. ఆ రెండింటికి మధ్య గోడ బదులు గ్లాస్ ఫిట్ చేశారు. ఆ గ్లాస్ దగ్గర నుండి చూస్తే థియేటర్ అంతా క్లియర్గా కనిపిస్తుంది. స్టాఫ్ డిసిప్లిన్ అబ్జర్వ్ చేయడానికి మేనేజ్మెంట్ దానిని యూజ్ చేస్తుంది. అక్కడ అభయ్ కూర్చొని ఉన్నాడు. అతను డాక్టర్ మీరా కోసం తప్పకుండా వస్తాడని ముందే తెలిసి ఉండడంతో రాధిక అతన్ని చూసి ఆశ్చర్యపడలేదు. అభయ్ని హలో సార్ అని క్యాజువల్గా విష్ చేసింది. తను కూడా విష్ చేసినట్టు తలూపి తిరిగి థియేటర్లో జరిగేదాన్ని చూస్తున్నాడు. డాక్టర్ శశిధర్ రాధికను కూడా కూర్చోమని సైగ చేసి తనో చైర్లో సెటిల్ అయ్యాడు. డాక్టర్ మీరా అప్పుడే థియేటర్లోకి ఎంటర్ అవ్వడంతో అందరూ ఆమె వంక అడ్మైరింగ్గా చూశారు. తను నేరుగా తులసి దగ్గరకు వెళ్లి ఆమె నుదిటిపై చేయి ఉంచి రెండు నిమిషాలు కళ్ళు మూసుకుంది. తరువాత ఏం చేయాలో అసిస్టెంట్ డాక్టర్స్కి ఇన్స్ట్రక్ట్ చేసింది. అందరూ ఆమె చెప్పేది వింటూ కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. డాక్టర్ మీరా ఏకాగ్రతగా సర్జికల్ ప్రొసీజర్ లీడ్ చేసింది. అన్ని గంటలు అంత నైపుణ్యంగా సర్జరీ చేయడమంటే మామూలు విషయం కాదు. దానికి ఎంతో ప్రొఫెషనాలిటీ, మెంటల్ కెపాసిటీ ఉండాలి. ఆపరేషన్ టేబుల్ ముందు నిలబడి ఉన్న మెడికోలు తమ ముందు ఓ అద్భుతం జరుగుతున్నట్టు చూస్తున్నారు. అభయ్ కూడా డాక్టర్ మీరా వంక రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. అతనికి డాక్టర్ మీరాని చూస్తే సమీరాను చూసినట్టే అనిపిస్తోంది. ఇద్దరి హైట్, ఫిజికల్ అపీరియన్స్ ఒకేలాగా ఉన్నాయి. మరోవైపు సన్నీ తన టీం డిఫీట్ అయ్యేదాకా గేమ్ నుండి బయటకు రాకుండా ఫైట్ చేస్తూనే ఉన్నాడు. అతను చాలా డిసప్పాయింట్ అయ్యాడు. రెగ్యులర్గా వాళ్లతోనే టీమప్ అయి గేమ్ ఆడతాడు. కానీ ఈరోజు ఒక కొత్త గేమర్ ఆపోజిట్ టీంలో జాయిన్ అయ్యాడు. అతను సన్నీ కన్నా షార్ప్ ప్లేయర్. సన్నీ టీంని ఇట్టే మట్టి కరిపించాడు. ఇన్నేళ్ల తన గేమింగ్ ఎక్స్పీరియన్స్ అతని ముందు పనికి రాకుండా పోవడంతో సన్నీ డీలా పడ్డాడు. లాభం లేదు, ఈసారి నా గురువుని ఎంటర్ చేస్తా, దెబ్బకి అవతలి వాళ్ల టీం మంచినీళ్లు తాగుతారు అని అనుకున్నాడు. చెర్రీ ఆ రూంలో లేకపోవడంతో చెర్రీ చెర్రీ అని గట్టిగా పిలిచాడు. లోపల ఎటువంటి అలికిడి లేకపోవడంతో వీడెక్కడున్నాడు అని అనుకున్నాడు. అంతలో చెర్రీ బయట కారిడార్లో తిరిగొస్తానని చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఇంతసేపైనా లోపలికి రాలేదు, ఇంకా అక్కడేం చేస్తున్నాడు అని అనుకుంటూ మెయిన్ డోర్ తీసి బయట కారిడార్ వైపు చూశాడు. అక్కడ చెర్రీ లేకపోవడంతో డోర్ దగ్గరకు వేసి తన కోసం కారిడార్, టెర్రస్ అంతా వెతికాడు. ఎక్కడా చెర్రీ లేకపోవడంతో ఇక ఈ రోజుతో నా పని అయిపోయింది, అన్నయ్య వచ్చి చెర్రీ గురించి అడిగితే ఏం చెప్పాలి అని టెన్షన్ అయ్యి అక్కడే మెట్ల మీద తల పట్టుకొని కూర్చున్నాడు. సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్న స్వీటీ చెర్రీ టైం సంగతి మర్చిపోయారు. ఉన్నట్టుండి స్వీటీకి తను వచ్చి చాలా టైం అయిపోయిందని స్ట్రైక్ అయ్యింది. తను కూర్చున్న సోఫాలోంచి హడావిడిగా లేచి, సన్నీ బాబాయ్ నా కోసం చూస్తుంటాడు, తనతో వెంటనే వస్తానని చెప్పి ఇలా వచ్చాను అని అంది. తను అలా వర్రీ అవడం చూసి చెర్రీ బయట ఎవరన్నా ఉన్నారా అని చెక్ చేయడానికి డోర్ ఓపెన్ చేసి తల బయట పెట్టాడు. సరిగ్గా అప్పుడే సన్నీ టెర్రస్ మెట్లు దిగుతున్నాడు. తనకి చెర్రీ తల కనిపించింది. చెర్రీ, ఓ గురు, ఇక్కడేం చేస్తున్నావ్ అని అంటూ సమీర వాళ్ల సూట్ దగ్గరకు వచ్చాడు. సన్నీ గొంతు విని చెర్రీ కట్టెలా బిగుసుకుపోయాడు. లోపల ఉన్న స్వీటీ కూడా సన్నీ గొంతు వింది. తనకి ఏం చేయాలో ఓ నిమిషం అర్థం కాలేదు. వెంటనే బాత్రూంలోకి దూరి తలుపేసుకుంది. చెర్రీ ఏం సమాధానం చెప్పకపోవడంతో సన్నీ ఆ సూట్ లోపలికి వచ్చాడు. అక్కడ ఏ సౌండ్ లేదు. హలో, లోపలెవరన్నా ఉన్నారా అని అడిగాడు సన్నీ. స్వీటీ బాత్రూంలో ట్యాప్ తిప్పింది. వాటర్ సౌండ్ వినబడడంతో లోపల ఎవరో ఉన్నారని అర్థమై వెంటనే చెర్రీని బయటకు తీసుకువచ్చి నెమ్మదిగా ఆ సూట్ తలుపులు దగ్గరకు వేశాడు. డోర్ ఓపెన్లో ఉందని చెర్రీ ఆడుకోవడానికి లోపలికి వెళ్ళుంటాడు అని అనుకున్నాడు. తప్పు కదా, అలా డోర్ ఓపెన్లో ఉంటే మాత్రం లోపలికి వెళ్ళిపోతావా? అయినా నీకీ మధ్య కారిడార్లో తిరగాలనే కోరిక ఎక్కువైంది. ఎప్పుడూ గదిలోనే ఉండి బోర్గా ఉంది కదా. పద, మనం ఒక గేమ్ వేద్దాం. ఈరోజు ఒక కొత్త గేమర్ వచ్చాడు, వాడికి మన సత్తా చూపిద్దాం అని అన్నాడు. అది విని చెర్రీ గొంతు తడారిపోయింది. నాకు గేమ్స్ అంత బాగా రావు కదా, ఇప్పుడేం చేయాలి?
అని అనుకున్నాడు. చెర్రీ వేరే డ్రెస్లో ఉండడం గమనించి, నువ్వు చాలా ఫాస్ట్ గురు, కారిడార్కి వెళ్లాలన్నా స్టైల్గా రెడీ అవుతావ్ అని అన్నాడు. ఆ డ్రెస్ స్వీటీది కావడంతో ఎక్కువ ట్రెండీగా ఉంది. సన్నీ చెర్రీని తీసుకొని పక్క సూట్ వెళ్లేదాకా బాత్రూంలోనే ఉన్న స్వీటీ చాలాసేపటి తర్వాత బయటికి వచ్చి మెయిన్ డోర్ తలుపులు వేసింది. ఒక పెద్ద గండం గడిచినట్టు ఫీలయ్యింది. తర్వాత ఏం జరగబోతుందో?
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.